అందరికీ నమస్కారం. రేపు పంచమి సోమవారంతో కలిసి వచ్చింది. సోమవారము పంచమి తిథి రావటం వల్ల ఇది మంచి రోజు అని పండితులు చెప్తున్నారు. అయితే ఈ అద్భుతమైన రోజున రాత్రి కుంకుమతో ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారం చేస్తే మీకు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. సోమవారము పంచమి తిథి కలిసి వచ్చిన రాత్రి రహస్యంగా కుంకుమతో ఒక పని చేయటం వల్ల రాత్రికి రాత్రే మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇంటిలో ఎప్పుడు డబ్బు నిండుగా ఉండాలి అంటే, మీ అవసరాలకు డబ్బు చేతిలో ఉండాలి అంటే కుంకుమను ఎప్పుడు కూడా నిండుకొని ఇవ్వకూడదు. కుంకుమ ఎంతో పవిత్రమైనది, అమ్మవారికి ఇష్టమైన వస్తువు. నెగిటివ్ ఎనర్జీని అతి త్వరగా లాగేసుకునే శక్తి కుంకుమకు ఉంటుంది. స్త్రీ ఐదవ తరానికి కుంకుమను చిహ్నంగా ధరిస్తుంది. ఆడవారు మగవారు ఖచ్చితంగా కుంకుమను ధరించాలని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, కుంకుమతో కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల మీ జీవితం మారిపోతుంది. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కుంకుమలో చాలా రకాల కుంకుమలు ఉంటాయి. శివభక్తులు విభూదితో మూడు అడ్డనామాలు తీసి మధ్యలో కుంకుమ బొట్టు పెడుతుంటారు. విష్ణు భక్తులు నాముగడ్డతో రెండు నిలువు నామాలు తీసి మధ్యలో కుంకుమ నిలువు నామం పెడుతుంటారు. వీరి సాంప్రదాయంలో రెండు తెలుపు నామాలు విష్ణువు పాదాలతో సమానం, మధ్యలో ఎరుపు నామం లక్ష్మీదేవికి ప్రతీకగా భావిస్తూ ఉంటారు. హనుమాన్ దేవాలయాల్లోని విగ్రహాలన్నీ నారింజ వర్ణంలోనే సింధూరంలో కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒకరోజు సీతాదేవి నుదుటకు సింధూరం దిద్దుకుంటే అది ఎందుకని అడిగిన హనుమతో రాముడి ఆయుష్ కోసం అని చెప్పిందట సీతమ్మ తల్లి. వెంటనే రామభక్తుడైన హనుమ జానకి రాముడు దీర్ఘాయుషు కోసం ఒళ్ళంతా సింధూరాన్ని పులుముకున్నాడట. ఆ రామభక్తే హనుమను చిరంజీవిగా చేసిందనేది పౌరాణిక కథనం. పెళ్ళైన స్త్రీలు పాపిట సింధూరాన్ని ధరిస్తూ ఉంటారు. ఎందుకంటే దానినే బ్రహ్మరంధ్రంగాను ఆధ్యాత్మిక కేంద్రంగాను చెప్తూ ఉంటారు. కుంకుమకు మన ధర్మంలో చాలా విశిష్టత ఉంటుంది. అయితే పంచమి తిథి సోమవారం కలిసి వచ్చిన ఈ పర్వదినాన రాత్రి కుంకుమతో ఒక పని చేయటం వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం పోయి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మరి రేపు సోమవారం పంచమి తిథి రోజున కుంకుమతో ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు అమ్మవారి ఆలయాల్లో ప్రసిద్ధి చెందిన హాసనాంబ ఆలయం గురించి, ఆ ఆలయ చరిత్ర మరియు రహస్యాల గురించి వీడియోలో తెలుసుకుందాం. హాసనాంబ చరిత్ర విన్నవారికి కష్టాలు దరిచేరవు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేకత, సొంత చరిత్ర కలిగి ఉంటుంది. అలాంటి విశిష్టత దేవాలయంలో ఒక కర్ణాటకలో ఉన్న హాసనాంబ దేవాలయం. ఈ ఆలయానికి తమ ప్రాంతంలో ఎంతో ప్రాముఖ్యత ఉందని స్థానికులు చెప్తుంటారు. హాసనాంబ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే దీపావళికి ఏడు రోజుల ముందు ఈ దేవాలయం తలుపులను తీస్తారు.
దీపావళి రోజున ఆలయాన్ని మూసివేస్తారు. ఆ సమయంలో అమ్మవారిని ఉదయం ఏడు నుండి రాత్రి పన్నెండు గంటల వరకు, రాత్రి మధ్యాహ్నం మూడు నుండి రాత్రి పది గంటల వరకు సందర్శించవచ్చు. ఆసనాంబ ఆలయం పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడిందని భావిస్తూ ఉన్నారు. అయితే ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎలా నిర్మించారు అనేది ఇప్పటికీ స్పష్టమైన ఆధారాలు లేవు. స్థానికులు, ప్రజలు ఆసనాంబ అమ్మవారిని పూజిస్తారు. ఇది దేవాలయానికి ఒకటి కాదు, ఎన్నో విశిష్టతను కలిగి ఉన్నాయి. ఈ ఆలయాన్ని సందర్శించి దైవానుగ్రహం పొందగలిగితే ప్రజలు అదృష్టవంతులుగా భావిస్తారు. ఆసనాంబ ఆలయం ప్రతి సంవత్సరం ఒక వారం మాత్రమే తెరిచి ఉంటుంది. ఆసనాంబ అమ్మవారి ఆలయంలో ఏడాది మొత్తంలో వెలిగించిన దీపాలు, పూజించిన పువ్వులు, రెండు బస్తాల బియ్యము, నీరు పెట్టి ఆలయ తలుపులు నీసి మూసివేస్తారు. ఆలయం తెరిచే వరకు అమ్మవారికి నీటిని నైవేద్యంగా భావిస్తారు. ఈ నెయ్యి దీపం ఆలయం మూసివేసినప్పటి నుండి తిరిగి తెరిచే సమయంలో కూడా వెలుగుతూనే ఉంటుంది. పువ్వులు వాడిపోవు. దేవత ముందు పెట్టిన రెండు బస్తాల అన్నం కూడా వేడిగా ఉండి తినడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ అన్నాన్ని భక్తులు ప్రసాదంగా స్వీకరిస్తారు. అక్కడ ప్రజలు ఈ అన్నాన్ని ప్రసాదంగా తీసుకుంటారని చెప్తూ ఉంటారు. పురాణాల ప్రకారం ఏడుగురు మాతృకలు బ్రహ్మ, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి మరియు చాముండి దేవతలు భూమిపై ప్రయాణిస్తున్నారు. వారు ఆసన ప్రాంత అందానికి మంత్రముగ్ధులయ్యారు. ఆసనను తమ ఇల్లుగా మార్చుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇంద్రాణి, వారాహి, చాముండి దేవీలు వేరే హోండాలోని మూడు బావుల దగ్గర ఉండాలని నిర్ణయించుకున్నారు. మహేశ్వరి, కౌమారి, వైష్ణవులు ఆలయంలోని మూడు చీమల పుట్టలను తమ నివాసంగా చేసుకున్నారు. బ్రహ్మకి హించ మాసకోటలోని ఆశ్రమం పొందింది. ఆసనాంబ ఆలయం పేరు మీదుగా ఆసన్ పట్టణం అని పేరు పెట్టారు. అమ్మవారి పేరే ఆసనాంబ. హాస్యం అంటే నవ్వు అని అర్థం. ఇక్కడ దేవత ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది కనుక ఇక్కడున్న దేవతలకు ఆసనాంబ అనే పేరు వచ్చిందని స్థానికుల కథనం. అంతేకాకుండా తమ భక్తులను ఎవరైనా సరే హింసిస్తే ఉగ్ర రూపం దాల్చి దారి అంతు చూస్తుందని విశ్వాసం. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తారు. ఆసనాంబ భక్తులను ఆసనాంబ అత్తగారు హింసించేదని చెప్తూ ఉంటారు. దీంతో తన అత్తగారిని బండరాయిగా మారమని శపించిందట. అత్తగారి బండరాయి ఇప్పటికీ కూడా ఆసనాంబ గర్భాలయంలో కనిపిస్తుంది. అంతేకాదు, ప్రతి ఏడాది కూడా రాయి రూపంలో ఉన్న అత్త ఒక ఇంచు ఆసనాంబ అమ్మవారి దగ్గరకు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నైవేద్యాలు ఫ్రెష్గా ఎలా ఉంటున్నాయో, ఒక రాయి మరో రాయి వద్దకు ఎలా జరుగుతుందో అన్నీ చాలామంది శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. కానీ ఎవరికీ సమాధానం దొరకలేదు. అంతేకాదు, ఎప్పుడైతే అత్త రూపంలో ఉన్న రాయి ఆసనాంబ అమ్మవారి వద్దకు చేరుతుందో అప్పుడు కలియుగాంతం అవుతుందని విశ్వాసం.
ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి ఆలయ చరిత్రలు మరియు రహస్యాలు తెలుసుకోవాలనుంటే మా వీడియో లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే కుంకుమలో దివ్య శక్తులు ఉంటున్నాయి. అందులోనూ అమ్మవారి పూజలో ఉపయోగించిన కుంకుమలో చాలా శక్తి దాగి ఉంటుంది. మనం ఏ అమ్మవారి గుడికి వెళ్ళినా అక్కడి నుండి తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కుంకుమ గాజులను కొని ఇంటికి తెచ్చుకోవాలని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. సాధారణంగా అందరి ఇళ్లలో కుంకుమ ఉంటుంది. అలాంటి కుంకుమలో రేపు పంచమి తిథి నాడు రాత్రి ఒక చిన్న పని చేయటం వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. రేపు రాత్రి అందరూ భోజనం చేసిన తర్వాత పనులన్నీ ముగించుకొని కాళ్ళు చేతులు కడుక్కోవాలి, లేదా స్నానం చేసినా పర్వాలేదు, ఫ్రెష్ అవ్వాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో రెండు లేదా మూడు స్పూన్ల కుంకుమ తీసుకోండి. పూజ గదిలో ఉండే కుంకుమ అయినా పర్వాలేదు, మీరు అలంకరణకు వాడే కుంకుమ అయినా సరే పర్వాలేదు. ఏ కుంకుమ తీసుకున్న రెండు లేదా మూడు స్పూన్ల కుంకుమ తీసుకోండి. అందులో ఆవు నెయ్యిని వేయండి. అమ్మవారికి ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టం. కుంకుమలో ఆవు నెయ్యి వేయడం వల్ల అది మంచి వాసనను కూడా వస్తుంది. కుంకుమలో ఆవు నెయ్యి వేసి బాగా కలపండి, పేస్ట్ లాగా కలపాలి. ఇప్పుడు మీ మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి మీ ఉంగరం వేలుతో స్వస్తి గుర్తు వేయాలి. బయట వైపు ఉన్న తలుపులపై స్వస్తి గుర్తు వేయాలి. లోపల వైపు ఉన్న తలుపులపై ఓంకారం గుర్తు వేయాలి. బయట తలుపులపై స్వస్తి గుర్తు వేయటం వల్ల మీ ఇంటిలోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు. అంతేకాదు నరఘోష ఎఫెక్ట్ కూడా మీ ఇంటిపై పడదు. అలాగే లోపల వైపు తలుపులపై ఓంకారం గుర్తు వేయడం వల్ల ఇంటిలో లక్ష్మి స్థిరంగా ఉంటుంది, డబ్బు నిలుస్తుంది, కుటుంబ సభ్యులకు కూడా బాగుంటుంది. రేపు పంచమి తిథి రోజున రాత్రి రహస్యంగా ఈ పని చేయాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రెండు గుర్తులకు చాలా శక్తి ఉంటుంది. అందులోనూ ఈ రెండు గుర్తులు కుంకుమతో వేస్తూ ఉన్నాం కాబట్టి మీ ఇంటికి ఎలాంటి చెడు శక్తి పట్టి పీడిస్తున్నా అది తొలగిపోతుంది. ఈ గుర్తులు మీ తలుపుపై వేయడం వల్ల మీ జీవితంలో ఊహించని మార్పును చూస్తారు. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం పంచమి తిథి నాడు కుంకుమతో తలుపులపై ఈ గుర్తును వేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆర్థికంగా వృద్ధి చెంది ఆనందంగా జీవించండి. కుంకుమ భరణిలో ఈ ఒక్కటి వేసి పూజ గదిలో పెడితే ఇక మీకు తిరుగుండదు. శత్రు బాధలు, ఇతరుల ఏడుపులు, ఇంట్లోని సమస్యలు, దుష్ట ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ ఐశ్వర్యాన్ని పొందుతారని పండితులు అంటున్నారు. మరి ఏ వస్తువులను కుంకుమ భరణిలో వేసి పూజ గదిలో పెట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది తమ ఇంట్లో సంపాదించిన ధనం నిలవటం లేదని బాధపడుతూ ఉంటారు.
ఎలాంటి ధన సమస్యలు ఉన్నవాళ్ళు, మొండి బాకీలు వసూలు కావాలని అనుకునేవారు, శత్రు బాధలు తొలగించుకోవాలనుకునేవారు, ఇతరుల ఏడుపులు మమ్మల్ని ఏమీ చేయకూడదు అని భావించేవారు పూజ గదిలో ఒక వస్తువును పెట్టుకోవాలి. అదే హతాజోడి. దీన్ని హత్ జోడి అని కూడా పిలుస్తుంటారు. హిమాలయాల్లో దొరికే ఒక చెట్టు యొక్క వేరు ఇది. ఈ హతాజోడి చూడడానికి రెండు చేతులను ముడిచినట్టుగా ఉంటుంది. అందుకే దీనిని హత్ జోడి అని పిలుస్తుంటారు. హత్ అంటే చెయ్యి, జోడి అంటే కలయిక. రెండు చేతులను కలిస్తేనే ఎలా ఉంటుందో హతాజోడి అలా ఉంటుంది. ఈ హతాజోడి పూజా సామాగ్రి షాప్స్లలో లభిస్తుంది. ఈ హతాజోడిని ఒక మంచి రోజు ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో పూజ మందిరంలో ఉంచి కుంకుమతో అర్చన చేయండి. అలా చేసినప్పుడు శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపించుకోండి. ఈ చిన్న మంత్రాన్ని జపిస్తూ కుంకుమతో హతాజోడిని పూజించండి. ఆ తర్వాత ఒక వెండి కుంకుమ భరణిలో ఈ హతాజోడిని వేసి పూజ గదిలో పెట్టుకోండి. ముఖ్యంగా వ్యాపారం చేసేవారు ఇంట్లో ఉన్నట్లయితే ఈ వ్యాపారస్తులు వ్యాపారంలో నష్టం నుండి బయటపడాలి అంటే, వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వరిజిల్లాలి అంటే ఈ హతాజోడిని వెండి భరణిలోనే ఉంచి కొద్దిగా కర్పూరం, ఒక లవంగం, ఒక యాలుకను వేసి ఇంట్లో ఉంచండి. ఇలా చేస్తే వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తారు. హతాజోడి విశేషంగా సహకరిస్తుంది. అలాగే చాలామందికి పాపగ్రహాల వల్ల దోషాలు ఉంటాయి. అంటే రాహు దోషం, కేతు దోషం, శని దోషం, కుజ దోషం ఇలాంటి దోషాలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో హతాజోడిని ఉంచుకుంటే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మొండి బాకీలు వసూలు కావడానికి, అప్పుల బాధ నుండి బయటపడడానికి కూడా ఈ హతాజోడి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అప్పుల బాధలు పోవాలంటే, మొండి బాకీలు వసూలు కావాలి అంటే హతాజోడిని ఇంట్లో ఉంచి ఆ హతాజోడి దగ్గర రెండు నిమ్మ దీపాలు వెలిగించండి. దీపాలు కొండెక్కిన తర్వాత నిమ్మ డొప్పలను హతాజోడి ఎర్రటి రంగు వస్త్రంలో మూటకట్టి ఆ మూటను ఇంటి ముందు వేలాడదీయండి. గురువారం నాడు తీవ్రమైన అప్పుల బాధలు ఉన్నవారు, మొండి బాకీలు వసూలు కావాలనుకునేవారు ఈ హతాజోడి పరిహారం చేస్తే వారం రోజుల్లోనే మీకు సమస్య దొరికే మార్గం దొరుకుతుంది. కాబట్టి వ్యాపారంలో వృద్ధి చెందాలన్నా, ధన సమస్యలు తొలగిపోవాలన్నా, శత్రు బాధలు తొలగిపోవాలన్నా ఈరోజే హతాజోడి ఇంటికి తెచ్చుకొని అద్భుత ఫలితాలను పొందండి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ విధంగా అమ్మవారు అనుగ్రహం పొందాలి అంటే, అలాగే అష్టైశ్వర్యాలు కలగాలంటే ఈ విధంగా చేయండి.